ఇంత దివ్యంగా దత్త పాదుకుల్ని దర్శించుకొని అభిషేకం చేసుకొని మనం దత్తానుగ్రహం పొందుతున్నాం. అనగా ఈ దత్త పాదుకల యొక్క విశేషం ఏమిటి అంటే, మనందరికీ తెలిసిందే, శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తుంటాం. ఆ శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తుండగా ఆ భక్తునికి సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి అవతారమైనటువంటి నరసింహ సరస్వతి స్వామి ఆయనకి సందేశం ఇస్తూ గిరినార్ క్షేత్రం నుంచి ఒక శిలను తీసుకొచ్చి వాటిని పాదుకలుగా తయారు చేపించి వాటిని కదలీవనంలో ప్రతిష్ఠ చేయాల్సిందిగా నరసింహ సరస్వతి స్వామి ఆదేశానుసారంగా ఈ దత్త పాదుకలు ఎంతో విశిష్టంగా సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి పన్నెండు.